ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు మన ధ్యాన నిమిత్తము యేసుక్రీస్తు సిలువలో పలికిన 7 మాటలలో మొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనము. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, సిలువ వేయబడిన వారందరూ వారి శ్రమ సమయములో దూషణ మాటలతోనూ శాపములతోనూ ఉందురని చరిత్ర చెప్పుచూ ఉన్నది. కానీ యేసు సిలువపై నుండి ప్రేమగల కృపగల మాటలను పలుకుచూ ఉండెను. యేసు సిలువ వేయబడు సమయమునకు ముందు ఎంతో కాలము నుండి ఉపవాసముతో ఉండెను. అప్పటికే చాలా దెబ్బలు కొట్టబడెను. ఆయన శిరస్సు నుండి రక్తము కారుచుండెను. బహుబలహీనముగా ఉన్న ఆయన శరీరము సిలువలో వ్రేలాడుచుండెను. ఆయన ఎంతో శ్రమలోనూ బాధలోనూ ఉండెను. అక్కడ ఉన్న సైనికులు ఆయనను అపహసించుతూ ఉండిరి. అయినప్పటికీ ఆయన ప్రేమ వారిపై ఉండెను. వారిపై మాత్రమే కాదు, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉన్న సకల మానవ జాతిపై ఉండెను. కనుక పాపులమైన మన కొరకు ఆయన విజ్ఞాపన చేయుచూ ఉన్నాడు. 700 సంవత్సరముల క్రిందట యెషయా ప్రవచించినటువంటి మాటలు నెరవేరెను. మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను. అతిక్రమము చేయి వారిలో ఎంచబడిన వాడాయను. అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపన చేసినని వాక్యము సెలవిస్తూ ఉన్నది. యేసు మన పాపముల శిక్ష అంతటిని సిలువలో భరించినందున యేసు నామమునందు ఎవరు క్షమాపణ అడుగుదురో వారందరికీ క్షమాపణ గలదు. మన పాపము ఏదైనప్పటికీ క్రీస్తు సిలువలో చిందించిన రక్తం ద్వారా శుద్ధీకరణ కలదు. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనములో మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. యేసుక్రీస్తు ఇచ్చు పాప క్షమాపణ పొందకుండా మనము పరలోకము చేరలేం. ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 32వ వచనం ప్రకారము ఒకని ఏడల ఒకడు దయగలిగి కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి. మనము సంతోషకరమైన వ్యక్తులుగా ఉండాలంటే ఇతరులను క్షమించి కీడును మర్చిపోవలేను. ఎంత పాపినైనను క్షమించి యేసయ్య ప్రేమను మనము కలిగి ఉండాలి.
ఆ ప్రేమను ఇతరులకు తెలియజేయాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనంలో, మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడని మన ప్రభువు మనకు నేర్పుచూ ఉన్నాడు. కనుక ప్రియులారా, నరక పాత్రులమైన మనలను సిలువలో క్షమించి పరలోక భాగ్యమును నిత్య జీవమును పొందినట్లు చేసిన మన యేసు ప్రభు ప్రేమను ఎన్నడూ మనము మరవకుందుముగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.